Hi hello everyone, welcome back to our channel Jaya Kumari KNC. ఈరోజు వీడియో వచ్చేసి simple and tasty snacks recipe అండి. ఇది గోధుమ పిండి బెల్లంతో ఈ విధంగా చక్కగా అట్టులు వేసుకుంటే స్నాక్స్ లాగా చాలా బాగుంటుంది. పిల్లలకి స్నాక్స్ బాక్స్ కూడా చాలా బాగుంటుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ రెసిపీ చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి 2 కప్పుల గోధుమ పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 ఇలాచీలని దంచి వేసుకోవాలి. అలాగే దీంట్లోకి కొద్దిగా బేకింగ్ సోడా కూడా వేసుకోవాలి. ఇప్పుడు 2 కప్పుల గోధుమ పిండికి 1 కప్పు బెల్లం పొడి వేసుకోవాలి. బెల్లం పొడి కానీ బెల్లం తురుము కానీ లేదా కరగబెట్టి అయినా సరే వేసుకోవచ్చు మనం. ఈ విధంగా అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి 1 కప్పు పాలు పోసుకొని ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. దీనికి 2 కప్పుల గోధుమ పిండికి 2 కప్పుల పాలు అయితే పడతాయి. సో అన్నీ ఒకసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పాలని మనం బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు పాలన్నీ కూడా వేసేసుకుంటూ చూసారా, 2 కప్పుల పాలు కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట దీనికి. ఈ పిండిని మనం మరీ దోశ బ్యాటర్లా కాకుండా కాస్త తిక్కుగా కలుపుకోవాలన్నమాట, ఎక్కడ ఉండలు లేకుండా. చూడండి, ఈ విధంగా ఇలా కలుపుకుంటే బాగుంటుందన్నమాట. ఇలా కలుపుకున్న దాంట్లోకి ఇప్పుడు కొన్ని నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకోవడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్ల నెయ్యి కూడా వేసుకొని నెయ్యి కూడా కరిగే వరకు మంచిగా కలుపుకోవాలి. నెయ్యి వేయడం వలన కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు స్టవ్ పైన మూకుడు కానీ దోశ పైన కానీ పెట్టుకొని ఈ విధంగా కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు అనమాట, మాడిపోతాయి హై ఫ్లేమ్లో పెడితే. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న గోధుమ పిండి మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా ఈ విధంగా అట్లాగా వేసుకోవాలి. దోశలాగా పలుచగా వేయకూడదు. మనం దోశ ప్యాన్ మీద వేసినప్పుడు ఈ విధంగానే వేసుకోవాలన్నమాట. అట్లాగా చూసారా, ఒక పక్క కాలిన తర్వాత ఇంకో పక్కకి తిప్పుకొని రెండు వైపులా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఒకసారి అటు ఒకసారి ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి, మాడిపోనివ్వకుండా. ఇంక ఇదైతే మనకు రెడీ అయిపోయింది. పక్కకు తీసుకొని మిగతా పిండిని కూడా ఇదే ప్రాసెస్లో వేసేసుకోవాలి. మనకి ఎలాంటి స్నాక్స్ పెట్టాలని ఒక ఐడియా లేనప్పుడు ఇలా సింపుల్గా ఫాస్ట్గా ఇది చేసి పెట్టేయచ్చు పిల్లలకి. అంతేకాకుండా ఇది గోధుమ పిండి, బెల్లము, నువ్వులు యూజ్ చేస్తాం కాబట్టి హెల్తీగా కూడా ఉంటుంది. సో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఇలా పిండి అంతా కూడా ఈ విధంగా వేసేసుకుంటే మనకు మంచి స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయి. చూస్తారు కదండి, ఎంతో టేస్టీగా బెల్లం గోధుమ పిండితో ఈ విధంగా అట్లు వేసుకుంటే మంచి సూపర్ స్నాక్స్ అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. మనం ఇవి పిల్లలకి లంచ్ స్నాక్స్ బాక్స్లో కూడా స్కూల్కి పెట్టవచ్చు. సో మరి నచ్చితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి.
చాలా చక్కగా ఉన్నాయండి ఇవి టేస్ట్ కూడాని, చూడడానికి కూడాను. లోపల కూడా చూడండి ఎంత మంచిగా కుక్ అయింది అసలు. మనకి ఇవి లైట్గా కొంచెం అరిసెల టేస్ట్లో అనిపించింది చూడడానికి, బెల్లం కాబట్టి. సో మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.